హాయ్ హలో అందరికి నమస్తే, welcome to our channel. నా పేరు రవీందర్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరొక సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఒక కీలకమైనటువంటి ఒక మెసేజ్ కూడా తన పార్టీ కార్యకర్తలకు, సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండేటువంటి వైసీపీకి సంబంధించిన వాళ్ళకు, ఆ పార్టీ శ్రేణులకు ఒక ధైర్యం నింపే విధంగా ఒక ఆదేశాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఏంటా సంచలన నిర్ణయం, ఏంటా కీలక ఆదేశం అనే దానికి సంబంధించి మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే మనం గతంలోనే రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలకు సంబంధించి మనం ఎనాలిసిస్ చేస్తూ వచ్చాం. ఏదైతే వైసీపీ సోషల్ మీడియాకి సంబంధించి ఈ వైసీపీ సోషల్ మీడియా కూటమి ప్రభుత్వంలో మంట రేపుతా ఉంది, వాళ్ళను ఇబ్బంది పెడతా ఉంది, వీళ్ళు పెడుతున్నటువంటి పోస్టులు వాళ్ళకి నచ్చడం లేదని చెప్పి ఒక వీడియో చేశాం. ఆ వీడియో చేసిన 4-5 రోజుల తర్వాత ఏదైతే పవన్ కళ్యాణ్ మాట్లాడడం, ఈ సోషల్ మీడియాని కట్టడి చేయాలి, వీళ్ళ ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్నారు, వీళ్ళు కాలు విరగొట్టాలి, చేతులు విరగొట్టాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ మాట్లాడడం, హోంశాఖ నా చేతికి వండి ఎట్లా ఉంటుందో చూస్తాను ఆయన మాట్లాడిన తర్వాత మరి అందరూ అనుకున్నారు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలకు సంబంధించింది. కానీ కాదు, వైసీపీ సోషల్ మీడియా అరెస్టుల పర్వం మొదలుపెట్టారు. పవన్ కళ్యాణ్ ఎప్పుడైతే మాట్లాడాడో, ఈ కేబినెట్ సమావేశంలో దీని గురించి చర్చ జరిగిందో, అప్పుడు చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకున్నారు, వరుస పెట్టి అరెస్టులు చేస్తూ ఉన్నారు. సో ఆ రకంగా అరెస్టులకు సంబంధించి ఏ రకంగా చేస్తున్నారో మనందరికీ తెలిసిందే. ఆ తర్వాత ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళడం లేదు, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్లకుండా తప్పు చేస్తూ ఉన్నారు అని చెప్పి వాళ్ళ పార్టీలో చర్చ జరుగుతూ ఉందని చెప్పి ఈ కూటమికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియాలో కూడా పెద్ద ఎత్తున డిబేట్లు పెట్టారు, వార్తా కథనాలు కూడా రాశారు. వాస్తవానికి మనం గతంలో ఒక వీడియో చేసాం, జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి నేను కూడా వెళ్ళాలని కోరుకున్నా. మొదట్లో ఒక వీడియో చేశాను, జగన్మోహన్ రెడ్డి వెళ్ళాలి, వెళ్తే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పట్ల వివరించే తీరుకు సంబంధించి ప్రజలకు తెలియజేయాలని చెప్పి నా ఒపీనియన్ నేను వీడియో రూపంలో పెట్టడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి అప్పుడు అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళలేదు. అక్కడ వాళ్ళు మాట్లాడినటువంటి వాటికి సంబంధించి ఒక ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ తప్పుల్ని ఎండగట్టేటువంటి ప్రయత్నం చేశాడు. అప్పుడు ఈ అసెంబ్లీ సమావేశాలను వీక్షించిన వారి కంటే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లోనే ఆ ప్రెస్ మీట్ని ఎక్కువగా చూశారు జనాలు. అంటే జనాలకు బాగా వెళ్ళిపోయింది. జనాలు కూడా మరి జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్తే ఎట్లా మాట్లాడే అవకాశం మీరు మైక్ కట్ చేస్తారు, సో ఇదే బెటర్ కదా అనుకునే ఆలోచనతో ఉన్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్లాల్సిన అవసరం లేదు, ప్రజా సమస్యలను ఇక్కడే ప్రశ్నిస్తానని చెప్పి నిన్న కూడా అదే రకమైనటువంటి ఏదైతే ఆ అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్కి సంబంధించి ఏదైతే చెప్పారో, ఏదైతే మొదట్లో 13 లక్షల కోట్లు అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేశారో, మరి అసెంబ్లీలో తీరా వచ్చేసరికి దాంట్లో సగానికి సగం తగ్గించేశారు. అంటే వాళ్ళు మోసం చేసినట్టే కదా. సో దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఈ వైసీపీ సోషల్ మీడియా ఏదైతే ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగడతా ఉందో, వాళ్ళని అరెస్ట్ చేస్తాం భయపెడతా ఉందో, వీళ్ళు పోస్ట్ పెట్టడం తగ్గించేశారు.
ఇక వాళ్ళ రెక్కలు విరిచేశారని చెప్పి ఒక చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఈ వైసీపీ సోషల్ మీడియాని టచ్ చేయకుండా ఉండే విధంగా ఒక నిర్ణయం తీసుకోబోతున్నారని చెప్పి కూడా మనం రీసెంట్గా లాస్ట్ వీడియో అదే చేశాను, ఆ వీడియోలో ఉంది. సో అందులో భాగంగానే నిన్న జగన్మోహన్ రెడ్డి ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. కీలకమైనటువంటి ఆదేశాలు కూడా పార్టీ శ్రేణులకు ఇచ్చాడు. ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలతో పాటు అనేక హామీలు వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో మరి ఇవన్నీ హామీలు ఇచ్చి వాళ్ళ మేనిఫెస్టోలోనే ఉంది. మరి ఒక వైసీపీకి సంబంధించి కార్యకర్తలు కానీ వీళ్ళందరూ కూడా సోషల్ మీడియా వేదిక అనేక మంది సామాన్య ప్రజలు కానీ వాళ్ళు పోస్ట్ పెడతా ఉంటే ఈ ప్రభుత్వ తప్పులకు సంబంధించి మరి కేసులు పెడతా ఉన్నారు కదా. మరి మీరు కోట్లాది మంది ప్రజలకు హామీలు ఇచ్చి అమలు చేయకుండా మీరు తప్పు చేస్తూ ఉన్నారు కదా, మరి మీ మీద ఎన్ని కేసులు పెట్టాలని చెప్పి కూడా మనం ఒక వీడియో చేసాం. అంటే ప్రజల యొక్క అభిప్రాయాలను మనం తెలుసుకొని ఆ వీడియో చేయడం జరిగింది. సో నిన్న జగన్మోహన్ రెడ్డి అదే మాట్లాడాడు. మీరు కోట్లాది మంది ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చారు కదా, మరి మీ మీద 420 కేసు ఎందుకు పెట్టకూడదు అని చెప్పి నేను జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం జరిగింది. అంటే ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా ప్రశ్నించే వారిని అరెస్టు చేయడంలో బిజీగా ఉన్నారు, కానీ ప్రజలకు మేలు చేసేటువంటి కార్యక్రమాలు మీరు చేయడం లేదు కాబట్టి మీ మీద 420 కేసు పెట్టాలని చెప్పి. సో అవన్నీ చూపిస్తూ వాళ్ళ మేనిఫెస్టో, వాళ్ళ బడ్జెట్ ఇవన్నీ చూపిస్తూ చంద్రబాబు నాయుడు మీరు చెప్పిన తప్పులు చాలా ఉన్నాయి కాబట్టి, మీరు అబద్ధాలు చెప్పారు కాబట్టి మీ మీద 420 కేసు నమోదు చేస్తాం. సో పార్టీ శ్రేణులు మీరు అంత పార్టీ కార్యకర్తలు ఉద్దేశించి కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పారు. ఇవన్నీ ప్రతి ఒక్కరు కూడా మీకున్నటువంటి ట్విట్టర్, ఫేస్బుక్, అదేవిధంగా ఇన్స్టా, యూట్యూబ్ ఎందులోనైనా సరే మొత్తం కూడా ఈ 420 అనే ఒక ఈ 420 మోసాలు ఇవన్నీ కూడా తప్పు చేశాడు కాబట్టి అని చెప్పి వాటికి సంబంధించి పోస్ట్ చేయండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి నేను చెప్పడం జరిగింది. స్వయంగా నేనే చెప్తున్నా కాబట్టి మొదట అరెస్ట్ చేసి కేసు పెడితే నా మీద పెడతారు, మొదటి అరెస్ట్ నాదే అవుతుంది. సో మీ అందరికి నేను ఉంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి నేను చెప్పడం జరిగింది. మనం గతంలో వీడియోలో ఇదే చెప్పుకున్నాం, ఏదైనా పోస్ట్ పెడితే అఫీషియల్గా ఉంటుంది. ఇక మీదట జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి, జగన్మోహన్ రెడ్డి పోస్ట్ పెట్టినట్టు అది లెక్క. సో నిన్న జగన్మోహన్ రెడ్డి అదే చెప్పాడు. ఖచ్చితంగా ఈ వైసీపీలో ఉన్నటువంటి కార్యకర్తలు వీళ్ళందరూ కూడా నిన్న ఒక ధైర్యాన్ని అయితే జగన్మోహన్ రెడ్డి ఇవ్వడం జరిగింది. నేనేమంటానంటే ఈ వైసీపీకి సంబంధించి ఎవరైతే కార్యకర్తలు సోషల్ మీడియా ఉంటారో వాళ్ళంతా కూడా ఇట్లా కంటెంట్, ఒక సబ్జెక్టు, ప్రభుత్వ వైఫల్యాలు వీటికి సంబంధించి మీరు సోషల్ మీడియా వేదికగా ప్రశ్నించండి, తప్పేమీ లేదు. కానీ అసభ్య పదజాలాలు పెట్టకుండా ఉంటే అది పార్టీకి మంచిది, మీకు మంచిది. ఈ పోలీసులు వచ్చి అరెస్ట్ చేయడానికి అవకాశం ఉండదు. ఒకవేళ అరెస్ట్ చేసినా కూడా న్యాయస్థానంలో అది చెల్లేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మనకు ఉన్నటువంటి హక్కు ప్రశ్నించడం. మనం ప్రజాస్వామ్యబద్ధంగా ప్రశ్నిస్తే, అసభ్యకరంగా లేని విధంగా మనం ప్రశ్నిస్తే తప్పేముంది? న్యాయస్థానంలో మనం గెలుస్తాం. వాళ్ళు కేసులు పెట్టించి 2-3 రోజులు స్టేషన్ల చుట్టూ తిప్పొచ్చు, కానీ న్యాయస్థానంలో ప్రశ్నించే వాళ్ళు ఎప్పటికైనా గెలుస్తారు, అది ఏ పార్టీ అయినా సరే. కాబట్టి ఆ రకంగా మీరు ప్రశ్నించేటువంటి ప్రయత్నం చేయండి. జగన్మోహన్ రెడ్డి చెప్పింది కూడా అదే. కాబట్టి ఆ రకంగా ప్రశ్నించండి. జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కూడా ఆ పార్టీ శ్రేణులందరూ కూడా చాలా మద్దతు ఇస్తూ ఉన్నారు. నిజంగా మంచి నిర్ణయం ఇదని చెప్పి వాళ్ళందరూ కూడా మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఒక విధంగా టీడీపీ ప్రభుత్వం కానీ, కూటమి ప్రభుత్వం కానీ, కూటమి ప్రభుత్వం వర్సెస్ ఈ వైసీపీ సోషల్ మీడియా ఈ వేదిక కానీ ఈ 10 రోజులుగా చర్చ జరుగుతూ ఉంది. ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ఉన్నారు. వాళ్ళు అనగదొక్కాలి, రెక్కలు విరచాలి ఎంత ప్రయత్నం చేస్తున్నా కూడా మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం కొత్త ఆలోచనలతో ఆ పార్టీకి జీవం పోసేటువంటి, తన పార్టీని బలహీనపరుస్తున్నప్పటికీ కూడా బలం పెంచుకునేటువంటి ప్రయత్నమే చేస్తా ఉన్నారు. అందులో భాగంగా నిన్న జగన్మోహన్ రెడ్డి ఆ నిర్ణయం తీసుకోవడం, సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో చూద్దాం రానున్న రోజుల్లో ఇంకా ఎలాంటి నిర్ణయాలు ఉంటాయి. మరి వీళ్ళు పోస్ట్ పెడితే ఏదైతే జగన్మోహన్ రెడ్డి మొదటి అరెస్ట్ నా నుంచే రావాలని చెప్పి ఏదైతే అన్నారో మరి జగన్మోహన్ రెడ్డి మీద కూడా మరి కేసు పెడతారు. ఎందుకంటే 420 అని అన్నాడు కదా చంద్రబాబు నాయుడు, 420 మోసాలు అన్నాడు కదా, మరి ఆయన మీద కేసు పెడతారా? ఇంకా ఇది రాష్ట్రంలో ఏ రకమైనటువంటి చర్చకు దారి తీస్తుందనేటువంటి పరిస్థితి ఉందని చూద్దాం.